కిన్నెరా పట్టు శారీస్ లో five thousand five hundred rupees కి త్రీ సెమీ పట్టు శారీస్ ఇస్తున్నారండి. లాస్ట్ టైం మనం ఒక ఆఫర్ ఇచ్చామండి. ఆ ఆఫర్ బాగా వైరల్ అయిందనమాట. సో చాలా మంది ఇంకా కూడా ఎంక్వైరీస్ అయితే ఉన్నాయి. మళ్ళీ ఈసారి మగ్గం పైన కొన్ని వేలలో డిజైన్స్ అయితే నేర్పిస్తున్నారు మాధవి గారు. అయితే కొన్ని వాటిలో శాంపిల్స్ చూపిస్తున్నామండి. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి త్రీ సెమీ పట్టు శారీస్. ఇవన్నీ మనకి పవర్ లూమ్ వస్తాయి. ఆపోజిట్ కాన్సెప్ట్ పవర్ లూమ్ అన్నారు, సెమీ అన్నారు అన్- అంటే అదే, అదే.
పవర్ లూమ్ అయినప్పటికీ క్వాలిటీ మంచిది మేడం.
అదే అదే చెప్పబోతున్నాను నేను కూడా.
మన దగ్గర బయట మార్కెట్ లో వచ్చేసి తక్కువ క్వాలిటీ ఉంటది, టిష్యూ బేస్ ఉంటది.
ఉమ్. ఉమ్.
దీంట్లో మనకి పట్టు బై లోపల వచ్చేసి ఇది థ్రెడ్ they వస్తది అనమాట.
ఉమ్.
పళ్ళును కాంట్రాస్ట్ చాలా బాగా వస్తది.
ఆ. ఉమ్.
కొన్ని దానిలో జెరీ టిష్యూ ప్యాక్ వస్తది, అది బాగుండదు.
ఓకే.
అది టూ లోపలే వస్తాయి మేడం మార్కెట్ లో. ఇది వచ్చేసి.
ఇప్పుడు మనకు ఫైవ్ ఫైవ్ అంటే మూడు తీసుకుంటే నా ప్రైస్ మేడం, సింగిల్ తీసుకుంటే ఇస్తా?
అవును మేడం. సింగిల్ తీసుకుంటే లేదు.
ఉమ్.
Plus shipping charge extra madam.
Extra, okay.
శారీకి హండ్రెడ్.
ఓకే.
త్రీ శారీస్ three hundred.
Okay.
ఇలాంటివి చాలా వస్తున్నాయి అన్నమాట మోడల్స్.
ఉమ్.
ఇది కొంచెం శాంపుల్ మాత్రమే, ఒక వన్ వీక్ పాలిష్ లో ఉన్నాయి.
ఓకే. కానీ ఈసారి వారం పది రోజులు కాదు ఆఫర్, నవంబర్ అంతా కూడా ఉంటుందండి.
మొత్తం నెలంతా.
సో ఎవరైతే లక్షల మంది చూసారు, పదహైదు పదహారు లక్షల మంది చూసారు కదా, వీళ్ళు ఎంత మంది అడుగుతున్నారు.
చాలా మంది అడిగారు. వాళ్ళ కోసమే నేను అదే పనిగా మాకేమి రాకున్నా గానీ అదే పనిగా ఆర్డర్ తీసుకున్నాను, చేయిస్తున్నాను, నెలంతా సప్లై చేస్తాను ప్రతి ఒక్కరికి.
నేర్పిస్తున్నారు. ఉమ్. ఉమ్. ఓకే.
అడిగిన వాళ్ళకి.
సో పెళ్లి సీజన్ ఉంది, ఫంక్షన్ సీజన్ అయితే ఉంది కాబట్టి సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ ఖచ్చితంగా త్రీ సారీస్ తీసుకుంటుంటే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారండి. లేకపోతే వర్కౌట్ కాదు, అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదండి. మీరు డైరెక్ట్గా రావాలన్నట్లయితే కిన్నెరా పట్టు సారీస్ కమలానగర్లో వస్తుంది, ఓవీఆర్ లైన్ ఆపోజిట్ మునిరత్నం బస్ డిపో.